హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు కూరపాడు శివాలయం దగ్గరకు వచ్చాను.
ఇదిగోండి మన పెదకూరపాడు శివాలయం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు శివాలయం దగ్గరకు వచ్చాను మీకు ఈ గుడి చూపించడానికి. గుడి బాగా నీట్గా కట్టించారండి. పారి గోడ కూడా బాగుంది. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం రండి, చూపిస్తాను మొత్తం వీడియో. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారు ఉంది మన కూరపాడు శివాలయం. చూడండి ఫ్రెండ్స్, గుడి ఎంత నీట్గా ఉందో.
ఫ్రెండ్స్, ఇదిగోండి శివాలయం, చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ గుడి వచ్చి పల్నాడు జిల్లా పెదకూరపాడులోని శివాలయం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన తాళ్ళూరు శివాలయం దగ్గరికి వస్తారండి అయ్యగారు. అయ్యగారు ఇక్కడ కూరపాడు అయింది. ఇక్కడ కూరపాడులో కూడా శివాలయం ఉంది, అది గవర్నమెంట్ కింద ఉంది. అయినా అయ్యగారు మొత్తం మెయింటైన్ చేసుకుంటారు. చూపిస్తాను.
అయ్యగారి పేరు నుదురుపాటి హరినాథ్ అయ్యగారు.
ఇక్కడ వాళ్ళు వాళ్ళ నాన్న వాళ్ళ తాత వాళ్ళు మొత్తం అక్కడ నుంచి చేస్తున్నారండి. వాళ్ళ తరతరాలు 7 తరాల నుంచి చేస్తున్నారంటండి ఇక్కడ అయ్యగారు వాళ్ళు.
7 తరాల నుంచి స్వామివారికి పూజ చేస్తున్నారంటే మామూలు విషయం కాదు, చాలా గ్రేట్ అండి.
గుడి చూడండి ఎలా ఉందో, బాగుంది. మొదటిగా మెయిన్ ద్వారం పక్కనే నవగ్రహాల మండపం ఉందండి. శనీశ్వరు పూజ చేసుకుంటారు ఇక్కడ. శని దోషాలు ఉంటే పోతాయి. కార్తీక సోమవారం మూడో సోమవారం అండి, దీపాలు ముట్టిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈరోజు మూడో సోమవారం, కార్తీక సోమవారం. అయ్యగారు పెద్ద అయ్యగారు అక్కడికి వచ్చాడు తాళ్ళూరు, చిన్న అయ్యగారు ఇక్కడే ఉన్నాడు.
చెప్పండి.
ఈరోజు కార్తీక సోమవారం ఎంతో విశేషమైనది. మన పెద్దకూరపాడు గ్రామంలో వేంచేస్తున్న శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం ఎంతో ప్రసిద్ధి చెందినది. అనుకున్న వారికి కొంగు బంగారంగా స్వామివారు ఏమనుకుంటే ఆ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ భక్తులందరూ కూడా ప్రతి నిత్యం కూడా స్వామివారికి కార్తీక మాసం నెల రోజులు కూడా ఎంతో విశేషంగా అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. అలానే ప్రతి నిత్యం కూడా అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది అయ్యప్ప స్వాములందరికీ కూడా. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఆ రామలింగేశ్వర స్వామి వారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మన శివాలయం చూపిస్తాను. ఇది అన్నదాన సత్రం అండి. శివాలయం పక్కనే ఉంది. ఇది అన్నదాన సత్రం. స్వాములకి భోజనాలు ఇక్కడే చేస్తున్నారు ఇప్పుడు కార్తీక మాసంలో. కూరగాయలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారండి స్వాములు వారికి. స్వాములకి సద్ది రెడీ చేస్తారు ఇక్కడ. విడిగా కూడా భోజనాలు రెడీ చేస్తారు. నీట్గా ఉంది చూడండి. బండ్లో పాలిష్ బండ్లు వేశారు, మార్బుల్స్. స్వామివారిని చూపిస్తాను ఇప్పుడు.
ఇక్కడ స్వామివారు వీరభద్ర స్వామివారు, ఇక్కడ వీరభద్రేశ్వర స్వామివారు, మన శివాలయంలో వీరభద్రేశ్వర స్వామి వారు, భద్రావతి సమేత వీరభద్రేశ్వర స్వామి వారు ఎంతో విశేషమైన స్వామివారు. అక్కడ అయ్యప్ప స్వామి
వీరభద్ర స్వామివారు అంటండి. బయట అయ్యప్ప స్వాములు ఉన్నారు. బయట అయ్యప్ప స్వాములు పూజ చేసుకుంటున్నారు అందరూ. డైలీ సాయంత్రం పూట వచ్చి పూజ చేస్తారు. స్వామివారిని చూపిస్తానండి. శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామివారు.
విఘ్నేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
విఘ్నేశ్వర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, రామలింగ స్వామి.
స్వామివారికి అలంకారం బాగా చేశారండి. ప్రతి సోమవారం అలంకారం ఎలా చేస్తారంటండి.
అయ్యగారు వాళ్ళ అబ్బాయి అండి. హాయ్ చెప్పు.
శ్రీ గంగా పార్వతీదేవి అమ్మవారండి. అమ్మవారిని చూడండి ఎంత నీట్గా రెడీ చేశారో, అలంకారం చాలా బాగుంది. మీరు కూడా చూసి మన ఛానల్కి లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూశారుగా,
స్వాములు రోజు సాయంత్రం పూట వచ్చి పూజ చేసుకుని వెళ్తారంటండి. గుడి బాగా సందడి సందడిగా ఉంటుంది, నీట్గా ఉంది.
బాగున్నారండి.
ఫ్రెండ్స్, ఇటు నవగ్రహాల మండపం ఎదురు రాహు కేతు ఉన్నారు.
కేతు.
రాహుకేతులై ఇదేమో నివేదనశాల.
నైవేదనశాల. అమ్మవారు చూపించారా? నుంచండి కొద్ది పక్కన నుంచండి.
చెట్లు అవి.
సరేనండి, చూశారుగా మన పెదకూరపాడు శివాలయం. Okay, bye.
Please subscribe.